హాయ్, హలో, నమస్తే. Delhi cars Telangana. రెండు వేల పదిహేడు Ford Figo Aspire, diesel, power steering, power window, steering audio controls, Bluetooth, air bags, auto foldable mirror, అన్ని ఫీచర్స్ ఉన్నాయి. రెండు వేల పదిహేడు, ఇంజన్ టైట్ ఉంది, క్లచ్ అల్కా ఉంది, సస్పెన్షన్ టైట్ ఉంది, చిన్న ప్రాబ్లం కూడా లేదు. క్వార్టర్ ప్యానల్ ఒరిజినల్, వెనక డోర్ ఒరిజినల్, ముందట passenger door original, fender original. So బండి మిస్ కావద్దు. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు fixed rate, transport separate. Left కూడా, లోపల కూడా transport separate. Two lakhs seventy five thousand, transport separate. Left కూడా చూసుకోండి. సో పదిహేడు అంటే పదిహేడే అద్దం, ఆలోచన చేసుకోర్రి. తాళం చేతితో ఓపెన్ అయింది, లేచిపోతుంది మీదికి దెబ్బ తాకుతుంది. పైన కూడా చూసుకోరి, లెఫ్ట్ కూడా చూసుకోరి, కింద బూట్ ఫ్లోర్ కూడా చూసుకోరి. కాగితాలు ఎక్కడ సంవత్సరాలు మారలే. ఫుల్ వీడియో మన యూట్యూబ్లో ఉంటుంది. బండి ఇంచు టు ఇంచు చూపిస్తాం, అండర్ బాడీ కానీ చూపిస్తాం, స్టిక్కర్స్ కానీ చూపిస్తాం. చూసుకోరి, ఆలోచన చేసుకోరు, కొనుక్కోరి. మీ కుటుంబంకి one of the family member. పిల్లలు కంటేస్తారు, కార్లు కొంటేస్తాయి. పిల్లల కంటే ఎక్కువ పిల్లలన్నా ఇటాట మారం చేస్తారు కానీ కార్లు మారం చేయి. ఆడంటే పార్కింగ్ పెడితే పార్కింగ్ కానీ ఉంటాయి, ఇటాట కదలయి. పిల్ల కులం అంతా ఖరాబ్ కూడా కాదు కారు. చూడండి, పవర్ విండోస్ నాలుగు. ముసలోళ్ళు కూడా చెప్పిందే చెప్తారు, కారు ఏం చెప్పదు, కూర్చోమంటే కూర్చుంటే, లేకుండా లేదు. Power windows, air bags, Tarzan అని రకరకాల కార్లు మనల్ని ప్రేమిస్తే చూడండి. ఎవడికో అప్పులు ఇచ్చి ఎవరికో కాలు మొక్కే కంటే మనం ఇంటికాడ ఒక కారు కొనుక్కునే నయం. సో స్త్రీని ప్రేమించే కంటే కూడా కారును ప్రేమించేది నయం. మీరు ఏమనుకున్నా వస్తే పెళ్లికి ముందర పరాయి ఆడదాని గురించి చెప్తున్నా నేను, పెళ్లి తర్వాత కూడా ఇంకో ఆడదాని గురించి చెప్తున్నా. వాళ్ళకంటే ఈ కారు నయం. జై తెలంగాణ.